Hello, hi friends, welcome back to our channel friends. ఈరోజు ఏంటంటే మొత్తం మొత్తం పచ్చజొన్న వేసినాం ఫ్రెండ్స్, 4 ఎకరాలు. ఈ పచ్చజొన్న వేసినందుకు ఇప్పుడే బాగా ఇది చెరుకు మీన అయింది, కట్టె పట్టుకుంటూ వస్తుంది జొన్న. అడవి పందుల బెడద అనేది చాలా ఎక్కువైంది. అందుకోసమని చేను చుట్టూ మొత్తం కట్టెలు వాతి వైర్ చుడదామని కట్టెలు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఒకసారి కట్టెలు కూడా ఏం కట్టెలు కొడుతున్నాం ఏం కథ అనేది మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కట్టెల కోసం అని చెప్పినాం కదా, జొన్న చేనుకు ఈ దొడ్డు దొడ్డు ఉన్నాయి కాబట్టి ఈ దొడ్డు కోయాల్సిన అవసరం లేదు. ఇగో ఇది అమ్మ సన్నగా ఉంది కదా, ఈ పొరక కట్టెలు ఉన్నాయి మొత్తం, ఈ సన్న ఉన్నాయి కాబట్టి దీనికి వస్తున్నా, ఈ కొరపంతో వస్తున్నా. ఎట్లా చేస్తావు సార్ చూడండి ఫ్రెండ్స్. ఈ గొడ్డలతో పని లేకుండా ఈ కురపాలు అయినాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇట్లా ఒకసారి ఇట్లా పెట్టి అంతే ఫ్రెండ్స్. ఇట్లా అన్నామంటే అయిపోయాయి వస్తుంది. ఈ విధంగా కోసుకోవాలి ఫ్రెండ్స్. కోసుకున్న తర్వాత మనకు సైజు ఇంత అయితే సరిపోతుంది కాబట్టి ఇది మధ్యలోకి ఇట్లా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఖతం. ఇది ఇంత ఇది ఈ విధంగా కావాలి కాబట్టి ఇది కోసేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఖతం. చూడండి ఫ్రెండ్స్, రండి ఇంకో చెట్టు కూడా, దొడ్డు చెట్టు కూడా చూపిస్తా, ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్టు ఇంత దొడ్డు ఉంది కదా, మీన సన్న ఉన్నాయి కాబట్టి మనకి మీన కోసుకుని రాదు కాబట్టి ఈ చెట్టు మొత్తం కోయాలి. సార్ కూస చూడండి, ఇది ఏ విధంగా కట్ చేస్తాను అనేది మనకు గొడ్డలతో కొట్టే అవసరం లేదు, సౌండ్ రాకుండా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇతలంక కొద్దిగా అలా కాటు పెట్టుకోవాలి లైట్గా. పెట్టుకున్న తర్వాత ఇతలకించి కోయాలి ఫ్రెండ్స్. పట్టుకున్నది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది ఇది. మనకి ఇందుట్లో ఇది ఒకటే అవసరం కాబట్టి దాంతో అవసరం లేదు, దీన్ని కోసుకుంటే అయిపోతుంది. చూడండి, కోసేసినాం కదా చెట్టుని, కోసేసిన చెట్టుని ఆ విధంగా కట్ చేసుకోవాలి, అయిపోయా కథం.
మనకి సీదులో ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ పెద్ద పెద్దగానే కోసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం బయటికి తీసుకొని మొత్తం సన్నా చేసుకోవాలి. మొత్తానికి అయితే కోసేస్తున్నాం. మొత్తం కోసేసినాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఒక 100 కట్టే కోసినాం, ఇంకొక 50 కట్టే కావాలి. కోసినవి కూడా వేసినాము మొత్తం చేను చుట్టూ. ఇవి ఒకటి కోసుకొని బయట తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అడిగే పోయి మామ మింకి రెండు అయితే మూడు అయితే అన్నట్లా రెండే రెండు మూడు చేయి కావా? సరే బట్ రెండు కాడికి చేయి. ఎక్కువ సన్నం పెడితే కూడా మనం వైర్ కట్టినప్పుడు ఇబ్బంది అయ్యి ఇరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇది మొదలే పొరక కట్టే కాబట్టి మనం ఎక్క తక్కువ పెట్టుకోరాదు. ఒకసారి చూడండి సైజు. రైట్, కథం మొత్తం అయిపోయింది కోసుకోము. ఇక మొత్తం ఇవన్నీ ఇట్లా బొడ్డెలు బొడ్డెలు వేసినాం కదా, ఈడో బొడ్డే ఆడో బొడ్డే ఆడో బొడ్డే మొత్తం వేసినాం. ఇవన్నీ బయటికి తీసుకుపోయేసి మొత్తం ఏ విధంగా వాతావరణం కూడా చూపిస్తాను, ఎట్లా వాతావరణమో చూపిస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇవి తీసుకొని బయటికి వెళ్తాము. మొత్తం కోసింది చూపించాలంటే వీడియో లెంత్ చాలా అవుతుంది కాబట్టి మొత్తం చూపించలేకపోతున్నాం ఫ్రెండ్స్. అందుకోసమనే షార్ట్ పుట్గా చూపిస్తున్నా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా కష్టం చూడండి. సరే ఇవన్నీ భుజం మీద పెట్టుకొని కట్టెలు వేసుకుంటూ పోవాలి. ఇవి ఏ విధంగా వేయాలో మొత్తం చూపిస్తా, వేసుకుంటూ పోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా మామ ముందర తీసుకొని పోతున్నాడు, వేసుకుంటూ వేసుకుంటూ పోవాలి. కట్టెలు మొత్తం చేను చుట్టూ వేసిన తర్వాత గడ్డపార తీసుకొని మొత్తం పాతాలే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకుంటూ పోవాలి. వేసిండు కదా, ఒక ఈ జొన్న సార్లకు 8 సార్లకు ఒకటి కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం చేను చుట్టూ వేసినాం కానీ ఇక్కడ ఈ పక్క ఒకటి ఉంది కాబట్టి ఈ పక్క వేస్తున్నాం. ఇంత కష్టపడుతున్నాం కదా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని కొత్తగా నడిపిస్తున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా కష్టం చూసైనా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి దమ్ముకొచ్చిపోయినాం ఈ సీదు అలా ఉండే, ఈ సీదులకించి మొత్తం ఈ సీదులకించి కొట్టుకొని వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది ఈ సీదు మొత్తం. 8 సార్లు కొట్టేసినామమ్మా. రైట్, సరిపోతాపా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కట్టెలేసుకో మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. కట్టెలు వేసుకో అయిపోయింది కాబట్టి మొత్తం గడపర తీసుకొని మొత్తం గాత వేసుకుంటా మొత్తం బాతాలే ఫ్రెండ్స్. మొత్తం చేను చుట్టూ వాతి వైర్ చుట్టాలి. వైర్ తర్వాత చుడతాం, ఇంకొకసారి రొప్పాలి. ఇది గడ్డి చాలా ఉంది ఇందులో. ఇంకొకసారి రొప్పితే మళ్ళీ వైర్ చుట్టామనుకో మనకు రొప్పనికి రాదు కాబట్టి అందుకోసమనే ఒకసారి కట్టెలు అయితే వాత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. లైన్ లైన్కి వాత పెట్టుకుంటాము. పాతి పెట్టుకున్న తర్వాత రొప్పుతాం ఫ్రెండ్స్. అది ఇప్పుడైతే కట్టెలు అయితే వాతుకోతాం పదండి ఫ్రెండ్స్. మొత్తం అయితే కట్టెలు వేసుకో అయితే అయిపోయింది. మొత్తం కట్టెలు వాతుకొస్తాం ఫ్రెండ్స్. కట్టెలు వాతుకొచ్చిన తర్వాత కట్టెలు వాతుకొచ్చేటప్పుడు వీడియో చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక గుంత ఈ విధంగా కొట్టుకుంటున్నాం కట్టె వాతానికి.
చూడండి ఫ్రెండ్స్, గుడ్డలు తీసుకొని నెత్తి మీద కొట్టినామనుకో లోపలికి దిగుతుంది ఫ్రెండ్స్. కథం మొత్తం పాతుకుంటూ వచ్చినాము. ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, సగం అయిపోయింది, ఇంకా సగం ఉన్నాడు ఫ్రెండ్స్. పాతాలే మొత్తం, పాతితే పని అయిపోతుంది. ఇదిగో మా ఆయుధాలు చూడండి, గొడ్డలి, గడపర, కట్టెలు మొత్తం ఇంతకుముందు కొట్టేసినాం కదా, ఆ కట్టేసిన కట్టెలు మొత్తం పాతాలే. ఇంతకుముందు కట్టె పాతినాం కదా ఫ్రెండ్స్, అట్లా ఈ విధంగా మొత్తం మొత్తం వాతుకుంటూ వాతుకుంటూ పోలే. చూడండి, ఇంకో హోడి వరకు ఆడ కాగితం కనిపిస్తుంది తెల్లగా, ఆడి వరకు పాతాలే ఫ్రెండ్స్. చూడండి, మా మామ కొట్టి కొట్టి చేతులన్నీ నొప్పేస్తున్నాయంట, పులచిల్లు అంటున్నాడు, నవ్వుతున్నాడు. మా మామ కోసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫ్రెండ్స్ మొత్తానికైతే మొత్తం వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం గుంజలు వాతేసినాం ఫ్రెండ్స్ మొత్తం. ఇక చూడండి సొప్పకు 4 ఎకరాలకు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది సొప్ప చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మరొకసారి కలుసుకుందాం ఫ్రెండ్స్. Good evening friends. ఈ టైము ఆల్రెడీ 7 అవుతుంది ఫ్రెండ్స్. మా బుగానికి వచ్చింది. ఎక్కడ తిరిగి మొత్తం ఇది అరువు చేయాలని చెప్పి అరువు చేసినాము. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాలి ఇక. ఇంటికి వెళ్ళిన తర్వాత రేపు జొన్నకు మందు కూడా లేదు ఫ్రెండ్స్, మొత్తం పురుగైంది. మందు ఎట్లా కొట్టాలన్నది వీడియో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you.